హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మాట్లాడే టాపిక్ దేని గురించి అంటే గోల్డ్. గోల్డ్ అనేది మనకెంతో ఇష్టమైంది, మనకి ఎంతో అమూల్యమైంది. ఎందుకంటే ఇది ఎందుకు నేను చెప్తున్నా అంటే, నేను టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో దగ్గర దగ్గర కరోనా అయిపోయిన సమయంలో గోల్డ్ అప్పుడు చాలా తక్కువ ప్రైస్లో ఉండింది. కానీ అప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులతో నేనేం చేశాను అంటే ఎక్కువ ప్రైస్ ఉన్న ఐఫోన్ తీసుకున్నాను, ఐఫోన్ లెవెన్ తీసుకున్నాను. అదేమైందంటే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దగ్గర దగ్గర నేను అదే ఐఫోన్ తీసుకుపోయి షాపుకి తీసుకుపోయి అడిగితే నాకు ఎంత ఇస్తా అన్నారు తెలుసా? నేను కొన్నప్పుడు యాభై ఆరు వేలు ఐఫోన్, ఇప్పుడు నేను అమ్మితే పదహైదు వేలు ఇరవై వేలు, అంతకన్నా ఎక్కువ ఇయ్యం అని చెప్పి అన్నారు. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ వచ్చాయి, ఇంకా అప్గ్రేడ్ అయినాయి, ఐఫోన్ సెవెంటీన్ కూడా వచ్చింది అని చెప్పి తక్ తక్కువ రేటుకే ఇమ్మని అడిగారు. అదే టైంలో అదే వన్ ల్యాక్ నేను గోల్డ్కి పెట్టింటే ఇప్పుడు నా దగ్గర ఆ ఇన్ఫ్లేషన్ని బీట్ చేయగల, ఆ ద్రవ్యోల్బణాన్ని బీట్ చేయగలిగేది గోల్డ్ మాత్రమే. కాబట్టి నేను చేసిన చిన్న మిస్టేక్ చూడండి. ఒక్కవేళ నేను కానీ అప్పుడు కానీ కొనింటే ఇప్పుడు నా దగ్గర ఎంత మనీ ఉండేది. మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ద్రవ్యోల్బణాన్ని అంటే ఇన్ఫ్లేషన్ని బీట్ చేయగలిగే ఒకే ఒక్క శక్తి గోల్డ్కి మాత్రమే ఉంది. కాబట్టి మన దగ్గర ఉన్న డబ్బులతో డిజిటల్ గోల్డ్ కాకుండా మామూలు గోల్డ్ అయినా తీసుకొని పెట్టుకొని అప్పుడప్పుడు కొంచెం కొంచెం సేవ్ చేసి పెట్టుకొని మంచి గోల్డ్ తీసి పెట్టుకొని దగ్గర పెట్టుకుంటే ఎప్పుడైనా మనకి అవసరమైన సమయంలో మనం ఎంతైతే కొన్నామో అదే అమౌంట్ ఇంకా ఎక్కువ వస్తుంది కొన్నదానికన్నా. అదే మనం ఏ ఐఫోను, ఏ బైకు, ఏ కారు తీసుకున్నాం అనుకోండి, మనం కొన్నదానికన్నా ఇంకా మూడు నాలుగు రెట్లు తక్కువకే అడుగుతారనమాట. అది ప్రతి నెల ప్రతి సంవత్సరం దాని విలువ పడిపోతూనే ఉంటుంది. ఎందుకంటే ఇంకా అప్గ్రేడ్ మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. ఆ మోడల్స్ అన్నీ ఇవి ఇవి దీ దాంట్లో వల్ల మనకి మనం కొన్న మోడల్ రేటు తగ్గిపోతుంది. ఇదే జరిగేది. నేను ఇది ఎలా తెలుసుకున్నా అంటే నాకు ఐఫోనే ఉదాహరణకి మీకు నా ఐఫోనే మొ మొదటి కారణం, ముఖ్యమైన కారణం నాకు తెలిసి వచ్చింది ఏంటంటే దీనివల్లనే. కరెక్ట్గా నేను ఐఫోన్ కొన్నప్పుడు గోల్డ్ ధర ఎంతనో తెలుసా? నలభై ఎనిమిది వేలు. నేను కొన్న ఐఫోన్ లెవెన్ ధర ఎంతనో తెలుసా? యాభై ఆరు వేలు. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఎంత తెలుసా? మీకే తెలుసు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు దాటింది. అంటే ఆ రోజు నేను గోల్డ్ కొనింటే ఇప్పుడు నా దగ్గర ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉన్నట్టే, అమ్మితే ఇంకా ఎక్కువే వచ్చినట్టు కదా. కానీ నేను చేసిన మిస్టేక్ వల్ల ఏమైంది చూడండి, ఇప్పుడు యాభై ఆరు వేలది ఇరవై వేలకే అడుగుతున్నారు బయట. సో నేను ఐఫోన్ని అనడం లేదు. సో మనం కొంచెం ఉండ ఉండగానే మన కోరికలు కాకుండా అవసరాలపైన ఎక్కువ శ్రద్ధ పెడితే మనకి చాలా వరకు అవసరం అవసరం వచ్చినప్పుడు ఆ గోల్డే ఒక ఎమర్జెన్సీ ఫండ్ లాగా మనల్ని కాపాడుతుంది.